కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ తలారి రాజకుమార్ తీరు పట్ల టీడీపీ కౌన్సిలర్స్ సర్వసభ సమావేశంలో అసహనం వ్యక్తం చేశారు. సర్వసభ సమావేశానికి రావాల్సిందిగా చైర్మన్కు ఎన్నిసార్లు ఫోన్ చేసినా, కౌన్సిలర్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడని, మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ అధికారులు కాల్ చేసినా రిజెక్ట్లోకి వేస్తున్నారని, ఎక్కడా కూడా తమకు అవకాశమే ఇవ్వకుండా కళ్యాణదుర్గం అభివృద్ధి జరగకూడదని మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ అడ్డు పడుతున్నారంటూ ఈ సందర్భంగా టీడీపీ మహిళా కౌన్సిలర్లు ఆరోపించారు. మున్సిపల్ కమిషనర్ కూడా తలారి రాజ్ కుమార్ చైర్మన్కు కాల్ చేసిన కాల్ డేటా వివరాలను కూడా ఆయన మీడియాకు చూపించారు. తమకు ఫోన్లలో సమాధానం ఇవ్వడని, అనేకసార్లు మున్సిపల్ అభివృద్ధి సమావేశాలకు ఆయన రాకుండా దూరంగా ఉంటూ కళ్యాణదుర్గం అభివృద్ధి జరగకూడదు అన్న రీతిలో చైర్మన్ రాజ్ కుమార్ వ్యవహరిస్తున్నాడని ఈ సందర్భంగా మహిళా కౌన్సిలర్లు ఆరోపించారు. అంతేకాకుండా ప్రజలపైన ఎలాంటి చిత్తశుద్ధి అతనికి లేదని, కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో తాగునీరు లేక ప్రజలంతా అల్లాడుతుంటే సమావేశానికి వచ్చి ప్రజలకు నీరందించే ప్రణాళికలు సిద్ధం చేయకుండా సమావేశానికి దూరంగా ఉంటూ కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ప్రజల కష్టాలను పట్టించుకోకుండా చైర్మన్ రాజ్ కుమార్ వ్యవహరిస్తున్నారని మహిళా కౌన్సిలర్లు ఈ సందర్భంగా పత్రికా సమావేశంలో తెలిపారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కూడా రాజ్ కుమార్కు కాల్ చేసిన కాల్ డేటా వివరాలను కూడా చూపించారు.
తర్వాత ఇది నేను కాల్ చేసిన లిస్ట్, నేను స్వయంగా ఆయనకు ఫోన్ చేశాను. తర్వాత ఆయన ఇంటికి వెళ్ళేసి మూడు రోజులు వరుసగా తిరిగారు, జీపీఎస్ ఫొటోస్.
ఎలక్ట్రానియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మహాలక్ష్మి, నేను కోటవీధి పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మున్సిపల్ పరిధిలో వాటర్ సమస్య అండ్ శానిటేషన్ శానిటేషన్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ సమస్యపై మేము లాస్ట్ మంత్ ఇరవై ఏడో తేదీ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కమిషనర్ సార్ని కలవడం జరిగింది. సార్ ఈ విషయాల గురించి చర్చ చర్చ జరపాలంటే మున్సిపల్ ఆమోదం సారీ కౌన్సిలర్ ఆమోదం జరగాల, కౌన్సిల్ మీటింగ్ జరగాలి. చైర్మన్ గారు ఈ విషయంపై మీటింగ్ గురించి స్పందించడం లేదు అని సార్ చెప్పినారు. ఆ రోజు మేము చైర్మన్ గారికి కాల్ చేసినాము. కాల్ లిస్ట్ చూపిస్తాను మీకు, ఇంతకు ముందు కూడా చూపించినాను నేను. మేము కాల్ చేసినా కూడా ఆయన ఎటువంటి రెస్పాండ్ కాలేదు, కాల్ లిఫ్ట్ చేయలేదు, కాల్ డైవర్ట్ చేసినారు. ఇంకో కొత్త నెంబర్ ఉంది అయింది, ఆ నెంబర్ కూడా మేము కాల్ చేసినాము, కాల్ రెస్పాండ్ అవ్వలేదు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, మేము ఆయన కాల్ చేసిండే వీడియో. అనిత గారు మాట్లాడినారు ఆయన దగ్గర. మాట్లాడితే లేదులేండి నేను కొంచెం బిజీగా ఉన్నాను, అంటే మేము మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాము, మీరు రండి, మాకు కౌన్సిలర్ మీటింగ్ జరగాలి అని రెండు మాటలు మాట్లాడే లోపల నేను లేదండి నేను తర్వాత మాట్లాడతాను, బిజీగా ఉన్నాను అని ఫోన్ కట్ చేసినారు. ఆ వీడియో కూడా ఉంది, మీకు చూపిస్తాను.
ఇరవై ఇరవై ఏడో తేదీ వచ్చినాము. ఆ రోజు ఫోన్ చేసి మాట్లాడినాము, ఆయన రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఐదో తేదీ ఈ నెలనే ఐదో తేదీ మేము ఒక రిక్వెస్టింగ్ లెటర్ పెట్టాము ఆయనకి. మున్సిపల్ పరిధిలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య చాలా వాటర్ సమస్య చాలా ఉంది, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్లు లేక, మీరు ఖచ్చితంగా కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేయాలి అని ఒక లెటర్ పెట్టినాము. ఆ లెటర్లో కౌన్సిలర్ సంతకాలు కూడా ఉన్నాయి. ఆ మున్సిపల్ సిబ్బంది ఇంటికి పోయినా కూడా వాళ్ళు చైర్మన్ రాజు గారి ఇంటికి పోయి ఆ లెటర్ ఇవ్వాలని కల కలిసినా పోవాలా కలిసి రావాలన్నా కూడా ఆయన ఇంట్లో లేరు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కనీసం లిఫ్ట్ చేసినా కూడా మాట్లాడరు, రెస్పాండ్ అవ్వరు, ఫోన్ కట్ చేస్తారు. ఈరోజు జరిగిన సమావేశము ఆయన రాకపోవడం వల్ల మేము ఈరోజు మాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మీరు కౌన్సిల్ మీట్ పెట్టే పెట్టాలని చెప్తే కమిషనర్ సార్ గారు ఈరోజు మీటింగ్ పెట్టినారు. అందరి కౌన్సిలర్ ఆమోదంతో ఈరోజు మీటింగ్ పెట్టినారు. ఈరో ఈరోజు కూడా ఆయన రాలేదు. మేము పదకొండు గంటలకి మీటింగ్ అని చెప్తే లెవెన్ థర్టీ ఫైవ్ వరకు వెయిట్ చేసినాం, చైర్మన్ రాజు గారు వస్తారేమో అని. ఆయన రాలేదు. లెవెన్ థర్టీ ఫైవ్కి మీటింగ్ స్టార్ట్ చేసినాము. నేను చెప్పేది ఏమంటే ఆయన ప్రజల్లో బలంగా ఒక్క మాటనే చెప్తున్నారు, నేను అమాయకుడిని, నాకేం తెలీదు, మున్సిపల్ సిబ్బంది నన్ను కావాలనే ఇరికిస్తున్నారు, కావాలనే డ్యామేజ్ చేస్తున్నారు అనే మాట ప్రతి ఒక్కరి దగ్గర ఇదే మాట చెప్తున్నాడు. ఆయనకు ఆ రోజు కౌన్సిలర్ సారీ చైర్మన్ సీట్ ఇచ్చినప్పుడు ఆయనకు తెలుసు కదా, నేను అమాయకుణ్ణి, నాకు ఈ విషయం పైన అవగాహన లేదు, నేను ఈ సీట్కి కరెక్ట్ కాదు అని నీకు ఆ రోజు తెలుసు కదా, మళ్ళీ ఆ రోజే చెప్పాల్సింది నువ్వు, నేను ఈ సీట్కి కరెక్ట్ కాదు, ఈ బాధ్యత నాకు వద్దు అని చెప్పాల్సింది. చైర్లో కూర్చొని ఈరోజు మీటింగ్ పిలిస్తే రాకోకుండా ప్రజల సమస్య పైన నువ్వు స్పందించకుండా ఉన్నావు అంటే అది మేమేమని అర్థం చేసుకోవాలా? నీకు ఇష్టం లేదు, నువ్వు రావట్లేదంటే రాజీనామా చెయ్యి. నువ్వు ప్రజల సమస్యలు తీర్చుకోకున్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా నువ్వు కూర్చొని అర్హత నీకు లేదు, రాజీనామా చెయ్యి, మేము అడుగుతాము. అది కాక ఈరోజు లక్ష్మణ్ అన్న గారు ఎదురుగా ఆడపిల్లలు ఉన్నారు, మీటింగ్లో ఎదురుగా ఆడపిల్లలు ఉన్నారు అనే విషయం గుర్తులేక గమనించుకోకుండా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఈ విషయంపై మేము లేడీస్ కౌన్సిలర్ అంతా కూడా చాలా ఖండిస్తున్నాము. ఈరోజు గతంలో ఏ జగన్ ప్రభు జగన్ గారి ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు.
ఇందాక జరిగిన మీటింగ్లో లక్ష్మణ అన్నగారు చాలా సీరియస్గా మాట్లాడినారు. ఎప్పుడూ ఇటువంటి మీటింగ్ జరగలేదన్నారు. కానీ గతంలో మన మాజీ మినిస్టర్ గారు ఉన్నప్పుడు చాలా పకడ్బందీగా జరిగేది.
కౌన్సిలర్స్ లోపల వస్తారు, తలుపులు వేసేది, గడి పెట్టేది, పోలీస్ సిబ్బంది ఖచ్చితంగా ఉండేవారు. అప్పుడు మాట్లాడుకోకుండే వ్యక్తి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అభివృద్ధి అభివృద్ధిపై అడుగులేస్తున్నప్పుడు అందరూ సహకరించాల్సిందే, అదేమి ఏమి ఇది కాదు. కానీ ఇప్పుడు అతను ఎందుకు ఇంత బాధపడుతున్నాడు అంటే, మనం కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారనా లేక ఏమి అతను బాధ అనేది అర్థం కాలేదు. అది కాకుండా మహిళలు ఉన్నారు అనే ఇది లేకుండా అసభ్యకరమైన మాటలు మాట్లాడి అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాధికారాణి, నేను ఇరవయో వార్డు కౌన్సిలరు. ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ప్రజలు అనేవాళ్ళు పట్టణంలో ఈరోజు నీటి వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. తర్వాత శానిటేషన్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. ఈ విషయాన్ని మేము గత ఆరు నెలల నుంచి మున్సిపల్ చైర్మన్ గారికి మన కమిషనర్ గారు చాలా మర్యాద పూర్వకంగా రూల్స్ ప్రకారం లేఖలు అనేటివి అందిస్తున్నారు. కానీ ఆయన ఏమాత్రం కూడా స్పందించడం లేదు. బట్ ఇలా చేయడం అనేది ఆయన కరెక్ట్ కాదు. ఒక మున్సిపల్ చైర్మన్ అధికారంలో ఉండి ఆయన ఈరోజు సమస్యలను ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. ప్రజలు ఈరోజు మనల్ని నమ్మి మనల్ని ఓట్లేసి గెలిపించినారు. కానీ అటువంటి ప్రజలకు ఈరోజు మనం నిత్యావసరాలైనటువంటి నీటిని కూడా సరిగా మనం ఈరోజు వాళ్ళకి అందించలేకపోతున్నాం. ఈ నీటి అవసరాలు కూడా అందించలేని ఈ మున్సిపల్ చైర్మన్ గారికి ఆ చైర్మన్ పదవి అనేది ఆయనకు అర్హుడా కాదా అనేది ఈరోజు మనం అందరూ కూడా నిర్ణయించాల్సినటువంటి ఒక పెద్ద విషయం ఇది. సో ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు ఎటువంటి రూల్స్ని విరుద్ధం చేయకుండా ఆ షెడ్యూల్డ్ రూల్ ప్రకారము నైన్టీన్ సిక్స్టీన్ ఫైవ్లో షెడ్యూల్డ్ వన్ రూల్ త్రీ ఒకటి రెండు అంశాల ప్రకారము ఆయనకి మర్యాదపూర్వకంగా కౌన్సిల్ సమావేశం జరపమని మనం ఈరోజు లేఖ పంపించినాం. కానీ ఆయన నలభై ఎనిమిది గంటల లోపల ఎప్పుడైతే దానిపైన చర్య తీసుకోలేదో కౌన్సిల్ సభ్యులందరూ కలిసి కూడా ఎజెండాను ప్రిపేర్ చేసుకొని సమావేశాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేసే అధికారం అనేది ఉంటుంది. సో ఆ విధంగా ఈ సమావేశాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసాం. దీనికి సో మన వైఎస్ఆర్ కౌన్సిల్ సభ్యులను కూడా మర్యాదపూర్వకంగా ఆహ్వానించినారు. కానీ ఆహ్వానించినా కూడా ఈరోజు వాళ్ళు ఎటువంటి అనుకూల ప్రతిస్పందన అనేది లేకోకుండా చాలా అసభ్యంగా సమావేశంలో మాట్లాడడం అనేది జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని ఒక పక్కన పెడితే, సో ఈరోజు కళ్యాణదుర్గం అనేది ఇంత అభివృద్ధి పదంలో నడవడానికి కారణం మన అమిలినేని సురేంద్ర బాబు గారు. సో కూటమి ప్రభుత్వం సహకారంతో ఈరోజు మన కళ్యాణదుర్గం అనేది చాలా అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. కానీ ఇంకొక పక్కన ఏం చేస్తున్నారంటే వీళ్ళు మన చైర్మన్ అవ్వచ్చు, ఇంకా ఇతర వైఎస్ఆర్ సభ్యులు కావచ్చు, ఈ అభివృద్ధిని ఈ అభివృద్ధిని ఆటంకపరుస్తున్నారు. సో నిజంగానే వాళ్ళు ప్రజల సమస్యలను పరిష్కరించే అధికారులైతే ఇటువంటి వాటికి వాళ్ళు ఎప్పుడూ అడ్డుపడరు.
సో ఇది ప్రజాస్వామ్య రాజ్యం. సో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకోబడినటువంటి అధికారులు మనం. సో ప్రజల సమస్యలను ఈరోజు ఖచ్చితంగా పరిష్కరించే అధికారము, బాధ్యత మనకుంది. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ చైర్మన్ గారు అవ్వచ్చు, ఇంకా వైఎస్ఆర్ కౌన్సిల్ సభ్యులు అవ్వచ్చు, దీన్ని దీనికి సానుకూలంగా ప్రతిస్పంది ప్రతిస్పందించి వెంటనే దీనికి ఒక సమస్యను పరిష్కారం చేయాలి. ఆ, సో ఈ విషయాన్ని నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.